కొంతమంది ఏ వ్యసనంలో చిక్కుకున్నారు అంటేనండి, జోదం అంట. జోదం. ఎవరైనా చనిపోతే అసలు చావును ఎవరు ఎదురు చూడం, ఎవరు చచ్చిపోకూడదనే కోరిక. కానీ ఒకడికి మాత్రం ఎక్కడ శవం లెగిసిద్దా అని చూస్తా ఉంటాడు. ఎందుకురా బాబు అంటే ఆ శవం లెగవాలి, చాప సంకలో పెట్టాలి, ఆడికెళ్ళి కూర్చోవాలి. ఎందుకు? శవానికి కాపలానా? కాదు, పేకాట ఆడాలి అక్కడ. ఏమాడాలి? ఏమాడాలి? పేకాట. శవం ముందు పేకాట. అందుకనే వీడు ఎవరు ఎప్పుడు లెగుస్తారని ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు ఫోన్లోకి వచ్చేసిందంట రమ్మి. ఏంటంట? రమ్మి. ఫోన్లో ఆడు, ఫోన్లో ఆడుకొని ఉన్నదంతా వదిలించుకో, చచ్చిపో, కుటుంబాలు పాడు చేసుకోండి అని ఫోన్లోకి వచ్చింది. online బెట్టింగులంట, online బెట్టింగులంట. గుల్ల గుల్ల అయిపోతున్నారండి ప్రజలు. బానిసత్వం, జూదమనే బానిసత్వం ఈ రోజున ఏలుబడి చేస్తుంది. సరదాగా ప్రారంభించి చివరికి చచ్చైపోతున్నారు మానవులు. వ్యభిచారం అనే బానిసత్వంలో కొంతమంది ఉన్నారండి. పాపము ఏం చేస్తుంది అంటే వ్యసనాలు వెదజల్లి మనిషిని పట్టి తన కబంధ హస్తాల్లో బంధించింది. ఈ రాత్రి నా దేవుని కేక నీకు వినబడునుగాక. దాటిపో బిడ్డ, బానిసత్వము నుంచి దాటిపో అని నా ప్రభు పిలుస్తున్నాడు ఈ రాత్రి.